ఆలయ విస్తరణ పనులన్నారు. చరిత్రలో చెప్పుకునే విధంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. ఇండ్లు కూల్చేస్తారు, పనులు స్టార్ట్ చేస్తామన్నారు. తీరా చూస్తే ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. నెలన్నర గడిచినా టెండర్లు లేక పనులు మొదలు కాక శిథిలాల మధ్య వ్యాపారులు తలపట్టుకుని కూర్చునే పరిస్థితి. అసలేం జరుగుతుంది? రాజన్న ఆయాల ప్రణాళికలోనే లోపం ఉందా? పట్టించుకోవాల్సిన పెద్దలు పట్టించుకోవట్లేదా? తెలంగాణలో దేవాలయాల పునర్నిర్మాణం అంటేనే రాజకీయాలు, భక్తుల మనోభావాలపై ముడిపడి ఉంటాయి. గత ముఖ్యమంత్రి కేసీఆర్ యాదగిరిగుట్టను యాదాద్రిగా పునర్నిర్మించారు. అన్నిటినీ ప్రణాళికబద్ధంగా అధిగమిస్తూ ముందుకు సాగారు. చివరికి పూర్తి చేశారు. అయితే తాజాగా సీఎం రేవంత్ రెడ్డి వేములవాడ ఆలయ అభివృద్ధికి పూనుకున్నారు. కానీ ఆదిలోనే ఆటంకాలు తప్పడం లేదు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హయాంలో యాదగిరిగుట్టను దాదాపు పదహారు వందల కోట్లతో అభివృద్ధి చేశారు. మొత్తం రూపురేఖలే మార్చేశారు. అదాటి ఏర్పాటు చేసి తన ఆధీనంలోనే పనులు జరిగేలా చూశారు. గుట్ట కింద పుష్కరిణి, కళ్యాణ మండపాలు, విల్లాలు లాంటివి కట్టి ఆధునికంగా తీర్చిదిద్దారు. ముఖ్యంగా బాలాలయం నిర్మించి విగ్రహాలను తరలించి పూజలు ఆగకుండా పునర్నిర్మాణం చేశారు. ఇది శాస్త్రోక్తంగా అభినందనీయం. ఇదే సమయంలో స్తంభాలపై తన చిత్రాలు, పథకాల ప్రకటనలు పెట్టడం రాజకీయ రంగు పూనుకుంది. భక్తుల సదుపాయాలు కొన్ని చోట్ల లోపించాయి. నాణ్యత సమస్యలు ఇప్పటికీ కనిపిస్తున్నాయి. పేదల దేవుణ్ణి ధనికుల స్థలంగా మార్చేశాడన్న విమర్శలు వచ్చాయి. ప్రారంభోత్సవాన్ని పార్టీ కార్యక్రమంగా చేశారు. గవర్నర్ను అవమానించినట్టు జరిగింది. అయినా మొత్తంగా చూస్తే పని సాఫీగా సాగింది. ఆలయం పూర్తయింది. కేసీఆర్ యాదగిరి గుట్టపై ఫోకస్ పెట్టి వేములవాడ, భద్రాచలం లాంటి శైవ వైష్ణవ క్షేత్రాలను పట్టించుకోలేదన్న విమర్శలు లేకపోలేదు. వేములవాడకు ఏటా వంద కోట్ల చొప్పున ఐదు వందల కోట్లు ఇస్తానని చెప్పారు. భద్రాచలం రాముల వారి కళ్యాణానికి ముత్యాల తలంబ్రాలు తీసుకువెళ్లి మర్చిపోయారు. ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం వేములవాడ ఆలయం అభివృద్ధికి రెండు వందల కోట్లు కేటాయించింది. ఇది మంచి పరిణామం, ప్రభుత్వానికి ప్లస్ అవుతుంది. కానీ అమల్లో గందరగోళం ప్రధానం. అనుకున్న పని ఆదిలోనే ఆగిపోయింది, ముందుకు కదలడం లేదు. బాలాలయం కట్టకుండా భీమేశ్వర ఆలయంలో మూర్తులను మార్చడం శృంగేరి పీఠం సలహా పేరిట జరుగుతుంది. కోడే ముక్కలు ఎక్కడ చెల్లించాలని భక్తులు గందరగోళ పడుతున్నారు. స్థానికులు, రాజకీయవేత్తలు అభ్యంతరాలు చెప్తున్నారు.
ఈవో ఒక మాట, కమిషనర్ మరొకటి, లోకల్ నాయకులు ఇంకొకటి, ఇలా ఎవరికీ స్పష్టత లేదు. ఇప్పుడు ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి శివయ్య దర్శనం కల్పిస్తామంటున్నారు. గర్భాలయంలో శివయ్యకు పూజలు ఆగవంటున్నారు. అభివృద్ధి పేరిట రోడ్ విస్తరణకు వందకు పైగా భవనాలు కూల్చేశారు. నెలన్నర గడిచినా టెండర్లు లేవు, పనులు మొదలు కాలేదు. శిథిలాల మధ్య వ్యాపారులు తల పట్టుకొని కూర్చున్నారు. ఇది ప్రణాళిక లోపానికి నిదర్శనంగా కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఆలయ అభివృద్ధి పట్టించుకోవాల్సిన బాధ్యత మంత్రి కొండా సురేఖది. కానీ ఆమె వరంగల్పై ఫోకస్ పెట్టారు. మేడారం సమ్మక్క, సారాలమ్మ, భద్రకాళి గుడి సమస్యలపైనే దృష్టి పెడుతున్నారు. దీంతో చివరకు సీఎం రేవంత్ రెడ్డి కూడా మంత్రి తీరుపై సీరియస్ అయ్యారు. రేవంత్ ప్రభుత్వం మంచి ఉద్దేశంతో అడుగు వేసింది, కానీ అమలు దిక్కు తెలియకుండా సాగుతుందని అంటున్నారు. ఇప్పటికైనా అనుకున్న విధంగా ప్రణాళిక ప్రకారం సాగి వీలైనంత తొందరగా పనులు పూర్తి చేసి ఆలయ నిర్మాణం కంప్లీట్ చేస్తే బాగుంటుందని అంటున్నారు భక్తులు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.